నానమ్మ ఇగో ఆ అమ్మ అయితే చికెన్ చారు చేసింది వేడివేడిగా, వర్షం పడుతుందని.
ఉమ్. ఆ, ఆ,
తిన్నానమ్మ, తాతయ్యకి పెట్టు. తాతయ్య కూడా అన్నం తినట్లేదు కదా.
ఆ,
వదినమ్మతో ఫోన్ మాట్లాడినా బాగున్నారంట, వస్తుందంట, బుధవారం వరకు వచ్చేస్తుందంట.
ఉమ్, ఉమ్,
నువ్వేం టెన్షన్ పెట్టుకోకు నానమ్మ.
ఉమ్.
అయితే ఆ చిన్న దాంట్లో పోసిన అనుకుంటారు, అది పెద్దది. అండ్ మళ్ళీ తాత నానమ్మ ఎక్కువ తినరు, వేస్ట్ అయిపోతుంది.
మస్తు అవుతుంది.
ప్లస్ మీరు అన్నం పెట్టొచ్చు కదా అంటున్నారు. అన్నం పెడితే చెప్పు నానమ్మ, మేము పెడితే ఎందుకు తినవు?
అన్నం చాలా బిర్రుగా ఉంటుంది, తినబుద్ధి కాదు.
మేము వండేది కొంచెం మనం ఇట్లా పొడి పొడి వండుతాం కదా, సో వాళ్ళకైతే అది ఎక్కువ నచ్చదు.
మేము మెత్తగా వండుకుంటాం మంచిగా.
అందుకని నానమ్మ వాళ్ళైతే మెత్తగా వండుకొని కట్టెల మీద, మెయిన్ కట్టెల మీద వండుకొని తింటారు. సో ఈ మధ్యలో ఓపిక లేదు కాబట్టి గ్యాస్ల మీద వండాల్సి వస్తుంది. సో అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాం. ఇంకోసారి అయితే అట్లా పెట్టకండి దయచేసి. అండ్ ఇంత సపోర్ట్ చేస్తారని నేను అనుకోలేదు. Thank you so much.